నిజానికి ఉప ఎన్నికే, కానీ చాలా హోరాహోరీ పోరు సాగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మరణంతో ఖాళీ అయిన స్థానానికి జరిగిన ఎన్నిక కావడంతో ఏకగ్రీవం అవుతుందని చాలామంది ఆశించారు. కానీ అనూహ్యంగా అధికార ప్రతిపక్షాలు హోరాహోరీగా తలపడ్డాయి. ముక్కోణపు పోటీ సాగుతుంది అని అంతా అంచనా వేశారు. చివరకు పోలింగ్ ముగిసింది. పోలింగ్ సందర్భంగా చాలా చోట్ల ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ పక్షాలు హోరాహోరీగా తలపడి పోలింగ్ బూతుల వద్ద కూడా ప్రత్యక్షంగా వాగ్వాదాలకి, కొన్ని చోట్ల ఘర్షణలకి దిగిన ఆనవాళ్లు కనిపించాయి. మొత్తంగా చూస్తే పోలింగ్ అయితే ముగిసింది. పోలింగ్లో సుమారుగా తొలుత అంచనా వేసినట్టుగా నలభై ఐదు నుంచి యాభై శాతం పోలింగ్ నమోదవుతుంది అన్నదానికి భిన్నంగా ఈసారి పోలింగ్ పర్సంటేజ్ కొంత పెరిగింది. రెండు వేల ఇరవై మూడు నాటి ఎన్నికలతో పోలిస్తే ఉప ఎన్నికల్లో పోలింగ్ పర్సంటేజ్ కొద్ది మేరైనా పెరగడం అన్నది ఆసక్తికరమైనటువంటి అంశం. అది రాజకీయంగా అన్ని పార్టీలు ఎంత బలంగా ప్రయత్నం చేశాయో, పోటీ ఎంత హోరాహోరీగా సాగిందో పెరిగిన పోలింగ్ శాతం మనకి తేట తెల్లం చేస్తుంది. ఇక పెరిగిన పోలింగ్ శాతాన్ని బట్టి సుమారుగా యాభై నుంచి యాభై ఐదు శాతం మధ్యలో దాదాపు యాభై రెండు యాభై మూడు శాతం తుది అంచనాలో పోలింగ్ జరగొచ్చు అని లెక్కలేస్తున్నారు. ఇంకా కొంతమంది పోలింగ్ బూతుల్లో ఉన్నారు, వాళ్ళందరి లెక్కలు తెలితే అది యాభై రెండు యాభై మూడు శాతానికి చేరొచ్చు. ఇక యాభై రెండు యాభై మూడు శాతం పోలింగ్ జరిగిందంటే దాదాపుగా రెండు లక్షల ఐదు వేల వరకు ఓట్లు పోలై ఉంటాయి. తుది ఫలితాలు ఎట్లా ఉండొచ్చు అన్న దాని మీద లేటెస్ట్గా సీనియర్ జర్నలిస్టుల బృందం అందించిన సమాచారం మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. నిజానికి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎన్నికల ప్రచారం అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన ఆధిక్యాన్ని చూపించింది. ప్రచారంలో ఆ పార్టీకి తిరిగే లేదు అన్నట్టుగా కనిపించింది. మౌత్ టాక్ అంతా కూడా బీఆర్ఎస్ పక్షానే నిలిచింది. బీఆర్ఎస్ విజయం ఖాయం అని చాలామంది అంచనా వేశారు. బయటనున్నటువంటి వాళ్ళంతా ఈసారి బీఆర్ఎస్ తన సీటును నిలబెట్టుకుంటుంది అనే భావించారు. కానీ తీరా ప్రచారం ముగిసిన తర్వాత పోలింగ్ బూతుల నిర్వహణ, పోల్ మేనేజ్మెంట్ వ్యవహారాలు ఇలాంటి విషయాల్లో కాంగ్రెస్ పార్టీ తన సంపూర్ణ ఆధిక్యాన్ని ప్రదర్శించింది. భారీగా పైసల పంపకానికి సిద్ధపడింది. అనేక మందిని తమకు అనుకూలంగా మలుచుకోగలిగింది. వ్యతిరేకత ఉన్న చోట్ల భారీగా కూడా పంపకాలు చేసింది. దాదాపు మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఒక్కొక్క ఓటుకి పంచినట్టుగా కనిపించింది. బీఆర్ఎస్ కూడా ఎక్కడ తగ్గేదే తగ్గేదే లేనట్టుగా పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వరకు కూడా పంచారు. మొత్తంగా చూస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీగా ధన ప్రవాహం అయితే సాగింది. అధికార పార్టీ పెద్ద మొత్తంలో ఖర్చు చేసింది. తనకు ఎదురే లేదు, ఈసారి ఈ ఎన్నికల్లో ఓటమి పాలు కాకూడదు అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ ఎన్నికల వ్యవహారంలో సాగారు. దాంతో ఎన్నికల పోలింగ్ మేనేజ్మెంట్ కారణంగా కాంగ్రెస్ పార్టీ స్వల్ప మెజార్టీతో గట్టెక్కే అవకాశం ఉంది అనే అభిప్రాయం ఇప్పుడు వినిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఓటమి ఖాయం, పైగా ట్వంటీ పర్సెంట్ వరకు మార్జిన్ ఉండొచ్చు అంటూ కేకే సర్వే, ఇతర అనేక సర్వేలు కూడా చెప్పుకొచ్చాయి. భారీగా నలభై వేల ఓట్ల ఆధిక్యంతో బీఆర్ఎస్ అభ్యర్థి గెలుస్తున్నారు అంటూ కేకే సర్వేలో చెప్పుకొచ్చారు. దాంతో ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్ మళ్ళీ తన సీట్ నిలబెట్టుకోవడం అనివార్యం అనేటువంటి అభిప్రాయం చాలామందిలో వ్యక్తమైంది. కానీ అనూహ్యంగా మీడియా, సోషల్ మీడియాలో బీఆర్ఎస్కి లభించినటువంటి మద్దతు, బలం, ప్రచారం అవన్నీ పోలింగ్ బూతుల దగ్గర కనిపించలేదు. దాంతో పోలింగ్ బూతుల దగ్గర పరిస్థితిని లెక్కేస్తే సీనియర్ జర్నలిస్టుల బృందం చెప్పిన దాని ప్రకారంగా కనీసంగా ఏడు నుంచి తొమ్మిది వేల ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గట్టెక్కబోతుంది అనే అభిప్రాయం వినిపిస్తోంది. అందుకు ప్రధాన కారణం ముస్లింల ఓట్లను పూర్తిగా చీల్చాలనుకున్న, భారీగా తన ఖాతాలో వేసుకోవాలనుకున్న బీఆర్ఎస్ ఆ ప్రయత్నంలో సక్సెస్ కాలేకపోయింది. చివరి నిమిషంలో రంగంలోకి వచ్చిన అజారుద్దీన్ తన వంతు పాత్ర పోషించారు, అది కూడా కొంత పనిచేసింది. దాంతోపాటుగా ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ వంటివి ఎఫెక్ట్ చూపించావి. ఇవన్నీ కలిసి కాంగ్రెస్ పార్టీకి ముస్లిం ఓట్లలో చీలిక నియంత్రించడానికి తోడ్పడింది. అది కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కి చాలా చాలా మేలు చేసింది. దాంతోపాటుగా శ్రీశైలం యాదవ్కి ఉన్న సొంత ఓట్ బ్యాంక్ దాదాపు ఇరవై వేల వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు, అది కూడా కలిసి వచ్చింది. ఇక మిగిలినటువంటి కొంత ప్రభుత్వ వ్యతిరేకత కారణంగా కొన్ని సెక్షన్లో ఓట్లు చేజారిపోయిన కాంగ్రెస్ పార్టీకి సంప్రదాయంగా ఉన్న ఓట్ బ్యాంక్ కూడా తోడు కావడంతో జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే అవకాశం దక్కబోతోంది అనే అభిప్రాయం అత్యధికుల నుంచి వస్తుంది. ఇక బీఆర్ఎస్ చాలా గట్టి పోటీ ఇచ్చింది. ఇటీవల కాలంలో అనేక వరుస ఎదురు దెబ్బలు తింటున్నప్పటికీ జూబ్లీ హిల్స్లో మాత్రం పట్టు సడలించకూడదు అనేటువంటి రీతిలో ఆ పార్టీ చివరి వరకు పోరాడింది. ఒకవైపు కేసీఆర్ ఎన్నికల ప్రచారానికి రాలేదు, హరీష్ రావు వ్యక్తిగత కారణాలతో చివరి వరకు దూరంగా ఉన్నారు. అయినప్పటికీ కేటీఆర్ వ్యూహాత్మకంగా వ్యవహరించి జూబ్లీ హిల్స్లో తన సొంతం చేసుకోవచ్చు అనేటువంటి రీతిలో చాలా సమర్థవంతంగా సాగారు. కానీ చివరిలో త్రుటిలో అవకాశం కోల్పోయినట్టుగా పోల్ మేనేజ్మెంట్ విషయాల్లో ఆ పార్టీ వెనుకబడడం, ప్రతిపక్షంలో ఉండడం వల్ల అధికార పార్టీ హవాకి పూర్తిగా అడ్డేయలేకపోవడం, అధికార పార్టీ అనేక చోట్ల అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నప్పటికీ నియంత్రించేటంత స్థాయిలో ప్రయత్నాలు జరగకపోవడం, ఇవన్నీ ఆఖరిలో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యాన్ని సాధించేదానికి తోడ్పడినట్టుగా కనిపిస్తోంది. మొత్తంగా చూస్తే బీఆర్ఎస్ పోరాటం అయితే చేసింది, కానీ ఫలితాన్ని అనుకూలంగా సాధించలేకపోతుంది అనే మాట ఇప్పుడు వినిపిస్తోంది. పద్నాలుగో తారీఖున ఓట్ల లెక్కింపు నాడు పూర్తి స్థాయిలో స్పష్టత వస్తుంది. అయితే ఆసక్తికర విషయం ఏంటంటే కేంద్ర మంత్రులు రంగంలోకి దిగి విస్తృతంగా ప్రచారం చేసి ఇంకేముంది బీజేపీ భారీగా ఓట్లు చీల్చబోతుంది అన్నట్టు చెప్పుకొచ్చిన ఆ పార్టీ ఆఖరికి కనీసంగా డిపాజిట్ కూడా దక్కించుకునే పరిస్థితిలో కనిపించట్లేదు. పదివేల ఓట్ల మార్కునైనా చేరుతుందా అన్నదే సందేహం. ఆ పార్టీ అభ్యర్థి చాలా స్వల్ప ఓట్లతోనే ఐదు నెంబర్ల అంకె కూడా చేరతారా లేదా అనే సందేహంతోనే చాలామంది వ్యక్తం చేస్తున్నారు. తొమ్మిది నుంచి పన్నెండు వేల ఓట్లకే ఆ పార్టీ పరిమితం అయిపోయే అవకాశం ఉంటుందని లెక్కలేస్తున్నారు. దాంతో బీజేపీ చాలా గట్టి ఆశలు పెట్టుకుని భారీ ప్రభావం చూపాలని భావించి అనేక రకాలుగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రభావితం చేయడం ద్వారా వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి భారీగా తన సత్తా చాటొచ్చు అని ఆశించిన కమలం జూబ్లీహిల్స్లో మాత్రం కుదేలైపోయినట్టుగా కనిపిస్తోంది. డిపాజిట్ కూడా దక్కించుకోలేనటువంటి స్థితిలో ఆ పార్టీ అభ్యర్థి పరిమితం అయిపోయినట్టుగా కనిపిస్తోంది. కేంద్ర మంత్రుల ప్రచారం కానీ, జాతీయ స్థాయి పరిణామాలు కానీ, బీజేపీకి మొన్నటి సాధారణ ఎన్నికల్లో లభించిన ఆదరణ కానీ ఇవేమీ పనిచేసినట్టుగా కనిపించట్లేదు. దాంతో ఆ పార్టీ డిపాజిట్ కూడా దూరం అయిపోవడం దాదాపు ఖాయంగా చెప్పొచ్చు. ఇక మిగిలినటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య చాలా హోరాహోరీ పోరు సాగింది. స్వల్ప ఆధిక్యతతో కాంగ్రెస్ గట్టెక్కే అవకాశం అయితే ప్రస్తుతానికి కనిపిస్తోంది. అది ఎంత మేరకు ఎలాంటి ఫలితాన్ని సాధిస్తుంది అన్నది తుది ఫలితాల్లో తేలుతుంది. ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి exit poll latest data. Thank you very much for watching.